Welcome to new Prajasakti news channel స్వాగతం. మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మగుండం క్షేత్రం నందు ఆకతాయిలు అల్లర్లు సృష్టిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వెల్దుర్తి సీఐ యుగంధర్, ఎస్ఐ నరేషులు హెచ్చరించారు. శనివారం స్థానిక పోలీస్ స్టేషన్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రహ్మగుండం క్షేత్రం నందు ఆకతాయిలు భక్తులకు ఇబ్బందులకు గురి చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అదేవిధంగా కర్ణకఠోరంగా శబ్దాలు వచ్చే పీకలను ఊదిన, అమ్మిన వారిపైన కూడా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బ్రహ్మగుండ క్షేత్రంలో రాకపోకలకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా పోలీసు వారికి సహకరించాలని సూచించారు. దేవస్థానం నందు ద్విచక్ర వాహనాలు ఒకవైపు, ఫోర్ వీలర్స్ మరొక వైపు ఏర్పాటు చేశామన్నారు. భక్తులు క్యూలైన్ పద్ధతిని పాటించి పోలీసు వారికి, ఆలయ సిబ్బందికి సహకరించాలని వారు కోరారు.
బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున భక్తాదులు వస్తారు కావున మనకి అక్కడ క్యూ లైన్ మేనేజ్మెంట్ కానీ, ట్రాఫిక్ కానీ, ప్లస్ పార్కింగ్ ఏరియాలో కానీ బందోబస్తులతో మనకి ఈరోజు సాయంత్రం నుంచే అదంతా కూడా ఉంటుంది. బందోబస్తుకి బయట నుండి కూడా మనకి ఫోర్స్ వస్తుంది. సుమారు ఒక 100 మంది వరకు వస్తారు మనకి. అలాగే ట్రాఫిక్ సంబంధించి రోడ్లపైన ఎక్కడ కూడా వెహికల్స్, టూ వీలర్స్ పార్కింగ్ కానీ, మేము ఎక్కడైతే పార్కింగ్ ఏరియాలో మాత్రమే పార్క్ చేయాలి వెహికల్స్. బైక్స్ కానీ, బైక్స్కి సపరేటు, ఫోర్ వీలర్స్కి సపరేట్ పెట్టాము. అక్కడ మాత్రమే పార్క్ చేయాలా. రోడ్ల మీద ఎక్కడ కూడా పార్క్ చేసినా కూడా వెంటనే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది, కోర్టుకు అప్పగించడం జరుగుతుంది, భారీ ఫైన్లు వేయబడడం జరుగుతుంది. మనకి ఈ రోడ్ల మీద పార్కింగ్ ఏరియాలో నుంచి డైరెక్ట్గా క్యూ లైన్లోకి వెళ్ళే విధంగా పార్కింగ్ ఫస్ట్ ఫోర్ వీలర్స్ డైరెక్ట్గా అక్కడ ఆపేసి అక్కడ నుంచే నేరుగా టెంపుల్కి వచ్చే విధంగా ఏర్పాటు చేశాం. అలాగే పార్కింగ్, టూ వీలర్స్ పార్కింగ్ దగ్గరలోనే రోడ్డుకి పక్కనే గుడికి ముందు వెళ్ళే ప్రాంతంలోనే టూ వీలర్స్ పార్కింగ్ ఏర్పాటు చేశాము. అక్కడ పార్క్ చేసుకుని డైరెక్ట్ నేరుగా టెంపుల్ క్యూ లైన్లోకి వెళ్ళిపోవచ్చు. క్యూ లైన్లో గతంలో విఐపి క్యూ లైన్ మరియు విఐపి క్యూ లైన్ డైరెక్ట్ లోపలికి వచ్చే విధంగా ఉండేది. ఇప్పుడు అట్లా లేకుండా టెంపుల్ బయట మామూలు జనరల్ లైన్లోకి కలిపే విధంగా ఏర్పాటు చేశాము. అది ఇంత గతంలో ఏమైందంటే కిక్కిరిసిపోయేది లోపలికి, అంతా కూడా లోపల కలిసే వాళ్ళు కిక్కిరిసిపోయేది, అక్కడ ఎక్కువ స్టాగ్నేట్ అయ్యేది. ఇప్పుడు అట్లా లేకుండా డైరెక్ట్గా టెంపుల్ బయట జస్ట్ ఆ ముఖద్వారం దగ్గర నుంచే అంతా కలిసి మళ్ళీ అక్కడ అందరు కలిసి వెళ్ళిపోతారు. అభిషేకంకి వచ్చే వాళ్ళు బయట అభిషేకం చేసుకొని వాళ్ళకి మాత్రమే టికెట్స్ చూసుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళే విధంగా ఏర్పాటు చేశాము. ఈ కళ్యాణోత్సవం నైట్ జరిగేది 10:30 ఆ టైం నుంచి 1 గంట వరకు కూడా జరుగుతుంది. దాన్ని కూడా వారి బందోబస్తు ఏర్పాటు చేశాము. ఇంకా ఈ నిఘా అంతా కూడా డ్రోన్ కెమెరాల ద్వారా నిఘా ఏర్పాటు చేశాము. డ్రోన్ కెమెరా మరియు ఈ మఫ్టీ పార్టీ, ఎక్కడైనా ఈ అసాంఘిక కార్యక్రమాలు జరిగినా, స్నాచింగ్ దొంగతనాలు జరిగినా కూడా నిఘా ఏర్పాట్లు చేశాము. వాటిని కట్టుదిట్టమైన నివారణ చర్యలు తీసుకుంటాము, ఎటు కూడా ఇట్లాంటివి జరగకుండా చూసుకోవడానికి. అలాగే షాప్స్ వాళ్ళకి గట్టిగా చెప్పండి, కొద్దిగా మీరు సహకరించాలా.
పీకలు ఎక్కువ నాయిస్ వచ్చేవి ఏ విధంగా అమ్మ విధంగా వాటితో ఎక్కువ ఈ పిల్లలంతా కూడా వాటిని అరవడం చేయడం ద్వారా ఎక్కువ నాయిస్ ఉండి పిల్లలు వచ్చే భక్తాదులకు డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే గతంలో నైట్ టైము కొద్దిగా తాగి గలాట్లు చేసుకునేవి ఉన్నాయి. అవి ఇప్పుడు ఆ రోజు అందరికి కూడా సండే రోజు మటన్ చికెన్ షాపులు అందరూ కూడా బంద్ చేసే విధంగా అందరికీ చెప్పాము పిలిచి నిన్న. ఆ రోజు నాన్ వెజ్ అనేది ఉండదు సండే. కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. అప్పటికి బయట టెంపుల్ అవతల ఏమన్నా జరిగినా కూడా వెంటనే మాకు ఇన్ఫామ్ చేస్తే మేము మైక్ ద్వారా అందరికీ ఇన్ఫామ్ చేయడము, అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ పార్కింగ్ ఏరియాలు ఓన్లీ ఒక ప్రిస్క్రైబ్డ్ పార్కింగ్ ఏరియాలు ఉన్నాయి. హైవే రోడ్డు మీద టెంపుల్ దాటినాక కొంత దూరంలో రామల్లకెళ్ళ కోటకు వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ ఉంది. అక్కడ చాలా వెహికల్స్ పడతాయి. అక్కడ నుంచి డైరెక్ట్గా పార్కింగ్ నుంచి టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. 4 వీలర్స్ పార్కింగ్ రోడ్ల మీద ఎక్కడ కూడా ఉండకూడదు.
Two wheeler parking sir.
సరే, మటన్ షాపులు
డ్రోన్ కెమెరాల ద్వారా నిఘా ఏర్పాటు చేస్తున్నాము.
Bike parking రెండు ఒకటే.
మందు షాపులు అయితే.